మేడం ఇందిరా గారు, మీరు మా హైదరాబాద్ వచ్చారు. ఇది ఈ సీరియల్లో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, మీ ఫీలింగ్స్ ఏంటి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నా డెబ్యూ సీరియల్ తెలుగులో.
ఓకే.
ఫస్ట్ సీరియల్. నాకు బాగా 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 నచ్చిన సీరియల్ ఇది.
ఓకే.
నేను ఇంకా తెలియదు, ఫ్యూచర్ లో ఇంకా ఒక 50, 20 సీరియల్ చేస్తే కూడా నా ఫేవరెట్ సీరియల్ ఎప్పుడు కూడా ఇదే.
అదే ఫస్ట్ అండ్ బెస్ట్ అంటారు కదా, కదా?
ఫస్ట్ అండ్ బెస్ట్ అండ్ నాకు ఫస్ట్ సీరియల్ టీమే నాకు మంచి ప్రొడక్షన్ హౌస్, మంచి టీమ్, మంచి ఫ్యామిలీ, మంచి నానమ్మ దొరికారు.
మరి మంచి
సో
మేము మాత్రం నేను చాలా మిస్ అవుతున్నాము.
నేను కూడా.
మళ్ళీ మనం ఎప్పుడు ఏ సీరియల్లో ఎలా కలుసుకుంటామో, కానీ భూమి గుండ్రంగా ఉందని ఖచ్చితంగా కలుసుకుంటాం. ఖచ్చితంగా కలిసి మనం మళ్ళీ వర్క్ చేస్తాము. అప్పుడు కూడా ఇంత హ్యాపీగానే ఉంటాము కదా.
అవును, ఎస్.
ఇంకా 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 ఏంటి?
ఇంకా ఏం లేదు, అందరినీ మిస్ అవుతాను. ఇప్పుడే చాలా బాధగా ఉంది మార్నింగ్ మార్నింగే.
వద్దు, నవ్వుతూ విడిపోదాం, ఎందుకంటే మళ్ళీ కలుస్తాం.
అట్లీస్ట్ చికెన్ చేయండి ప్రొడక్షన్.
చికెన్ చికెన్ కావాలా? కావాలంటే చికెన్ లాస్ట్ రోజు పాపం వాటిని బాధ పెట్టి చికెన్ తినకూడదమ్మా, అవి బాధపడతాయి కదా. మనం చికెన్ కోసం కస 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 వాటిని నరకటము, బాధ పెట్టడం.
చచ్చి ఇప్పుడు
మీకు కావాలంటే మంచి జామ పండు ఇస్తా. జామ పండు.
జాంపండు వద్దు నాకు, చికెన్ కావాలి.
మరి ఏం కావాలి చెప్పు, నీకేం కావాలి చెప్పు.
Chicken
biryani కావాలి.
chicken curry, only curry piece కూడా వద్దు నాకు, గ్రేవీ.
గ్రేవీ.
ఓన్లీ చికెన్ కావాలి నీకు. ఇప్పుడు వీళ్ళు వండకపోతే నేనన్నా తెప్పిస్తా.
చూద్దాం. నేను మిస్ అవుతాను అందరినీ, నా హస్బెండ్ ని మిస్ అవుతాను. ఇంకా వేరే హస్బెండ్.
ఓ పని చేయకూడదు, మిస్ అవుతాననే బదులు శుభ్రంగా ఈ రోజు మ్యారేజ్ చేసేసుకుంటే మిస్ అవ్వవు కదా, వెనకే ఉంటాడు కదా. చెప్పు.
నా బాధ ఏమంటే నెక్స్ట్ వేరే సీరియల్ అంటే వేరే అబ్బాయితో పెళ్లి చేసుకోవాలి, వేరే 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 అబ్బాయితో రొమాన్స్ చేయాలి కదా, అది నా బాధ.
అవును. ఆహాహాహాహా. అంటే ఎందుకంటే ఇంకా వేరే వేరే బాగా హ్యాండ్సమ్ హీరోతో రొమాన్స్.
హ్యాండ్సమ్ వద్దు, నా విక్రమే
విక్రమ్ కావాలంటే పెళ్లి చేసేసుకో, మేమే దగ్గరుండి divorce రెడీ లేదా?
విక్రమ్ రెడీ లేదు కదా.
ఏ
విక్రమ్ కి నేను వద్దంట,
నీకే అసలు నీలాంటి అమ్మాయి దొరకదు కదా విక్రమ్కి.
అడగండి విక్రమ్.
అడుగుతాను, విక్రమ్ కూడా అడుగుతాను, నీలాంటి అమ్మాయి దొరకదు. శుభ్రంగా మ్యారేజ్ చేస్తే మా చేతుల మీద 4 అక్షంతలు వేసేసి,
అదే అన్ని కలిపి నా ఫాదర్ కూడా ఓకే అంటే నాకు ఓకే.
మీ ఫాదర్ కూడా ఓకే అండి. సరే ఒక పని చేద్దాం, నెక్స్ట్ 2025 అప్పుడు ఆలోచిద్దాం. 1 year time ఇస్తాం.
ఓకే, 1 ఇయర్ లో అవి బాగా ఆలోచించుకుని అందరినీ ఒప్పించి మ్యారేజ్.
బట్ నేను మ్యారేజ్ అయితే విక్రమ్ ని నేను కర్ణాటక వదిలి హైదరాబాద్ లో ఉన్నాను.
అందుకే కదా, నువ్వు
నా ఫాదర్ నాతో ఫార్ గా ఉంటారు.
వస్తారు మీ ఫాదర్. ఎప్పటికైనా ఆడపిల్లలు రావాల్సిందే. ఇక్కడ బాగుంటుంది, మేమందరం ఉంటాము. చక్కగా పెళ్లి చేసేసుకుని హైదరాబాద్ వచ్చేస్తే
కన్వర్ట్ చేస్తున్నారా కన్నడ అమ్మాయిని?
మా బెజవాడ అబ్బాయికి పెళ్లి చేద్దామని.
చూద్దాం ఎవరెవరు.
అంతేలే, రాసి పెట్టి ఉండాలి కదా. సరే, నేను మాత్రం మా ఇంచిరా బేబీని చాలా మిస్ అయిపోతున్నాను, నా క్యూట్ మనవరాలు. కాబట్టి ఎలా చేసుకున్నా ఎవరిని చేసుకున్నా పెళ్లికి మాత్రం నేను వచ్చి అక్షింతలు వేసేది గ్యారంటీ. నువ్వు ఎక్కడుండి పెళ్లి చేసుకున్నా, కన్నడ అయినా సరే, కర్ణాటకలో పెళ్లి చేసుకున్నా వచ్చేస్తా. నువ్వు పిలవాలి, నాకు చెప్పాలి. ఓకే?
నేను పెళ్లినే చేసుకోను ఈ లైఫ్ లో.
అంటే నన్ను కర్ణాటక తీసుకెళ్తారు అనమాట.
నాకు పెళ్లి ఏమంటే నా ఓల్డ్ పెద్దవాళ్ళు ఉన్నారు కదా, ఏం చెప్పారు అంటే ఇప్పుడు నా నానమ్మ తాతయ్య అందరూ నీ పెళ్లి చూసినే నేను చచ్చిపోతాను అని. సో నేను పెళ్లి చేసుకుంటే చచ్చిపోతారు కదా, అందుకే నేను పెళ్లి చేసుకోను.
అలా అంటారు కానీ అప్పుడు ఏమంటారు తెలుసా, నీ పాప పుట్టాక పాప బాబు వాళ్ళ పెళ్లి చూసి చచ్చిపోతా ఉంటారు. అది రొటీన్ డైలాగు, అర్థమైందా?
అందుకే నేను ఎప్పుడు కూడా చెప్తాను, మీరు చెప్పారు కదా నేను పెళ్లి నేను చూసి నేను చచ్చిపోతాను అని, అందుకే మీరు ఇంకా 100 years బతకాలి, అందుకే నేను పెళ్లినే
ఉండాలి, బతకాలంటే నువ్వు ఒక పాపను బాబును ఇచ్చావనుకో, వాళ్ళని చూసుకుని ఏమంటారంటే, ఆహా చక్కగా మా ముని మనవరాలు పెళ్లి చూసి చచ్చిపోతా ఉంటారు. అంతే, అది రొటీన్.